నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రేపే శని త్రయోదశి. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే శని త్రయోదశి అంటారు. ఇది శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన రోజు. త్రయోదశి తిథి అంటే మహాశివుడికి ప్రీతికరం. ఇంతటి విశిష్టమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ చెట్టును తాకితే చాలు, మీలో ఉన్న నకారాత్మక శక్తులు అంటే నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోయి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శని దోషాలు, శనిపీడలు నివారించబడతాయి. మరి ఎంతో విశేషమైన శని త్రయోదశి రోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలైన ఏలినాటి శని, అష్టమ శని తదితర దోషాల నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శనివారం నాడు శ్రీ మహాలక్ష్మి నారాయణుడు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శని త్రయోదశి రోజున అశ్వత్థ వృక్ష సందర్శన, ప్రదక్షిణ చేయాలి. మరి ఎంతో విశేషమైన ఈ శని త్రయోదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున శనిదేవుడి చిత్రపటం ముందు రాగి పాత్రను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి నాణాన్ని పెట్టి పూజించడం వల్ల జీవితంలో కష్టాలు తీరిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. శని త్రయోదశి రోజున తప్పకుండా మీ దగ్గరలో ఉన్న శని దేవాలయానికి వెళ్లి శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే చాలు, శని యొక్క చెడు ప్రభావం తొలగిపోయి కోరుకున్న కోరికలు నెరవేరతాయి. శని త్రయోదశి రోజున శని పూజ ముగిసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు ముందు దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల రాహువు, కేతు చెడు ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల మీరు తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. శనిదేవుడికి ఇష్టమైన వస్తువులను శని త్రయోదశి రోజున నిరుపేదలకు దానం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. శని యొక్క సాడేసతి నుంచి విముక్తి లభిస్తుంది. శనిదేవుడికి ఇష్టమైన తీపి నైవేద్యాలను ఆయనకి పెట్టడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని త్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు కాకికి తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. ఏదైనా పదార్థాన్ని కాకికి పెట్టాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రాలు దానం చేయాలి. ఈ సందర్భంగా శని త్రయోదశికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం.
ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం తెగిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టి కాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడే శనిదేవుడు. సూర్య భగవానుడికి ఆయన సతైన ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయన్ని సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తారు. ఈ శనిగ్రహం ఒక్కో రాశిలోనూ దాదాపు 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తూ 12 రాసుల్ని చుట్టుముట్టడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టే ఈయనకి మందగమనుడు అన్న పేరు కూడా ఉంది. రాశి చక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేరువేరు విధాలుగా ఉంటాయి. అందుకే జాతకరి శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు వీలైనంత తక్కువ శ్రమతో ఆ ప్రభావాన్ని కలిగించమంటూ భక్తులు శనీశ్వరుని వేడుకుంటారు. అందుకోసం శనీశ్వరుడు కొలువై ఉన్న మందపల్లి, సింగనాపూర్ వంటి క్షేత్రాలను కానీ నవగ్రహాలు ఉండే గుళ్ళు కానీ దర్శిస్తారు. ఇక త్రయోదశి తిథినాడు వచ్చే శనివారం నాడు ఆయన్ని కొలుచుకుంటే మరింత త్వరగా కరుణిస్తాడు అన్న నమ్మకం కూడా ఉంది. ఇంతకీ ఈ శని త్రయోదశికి ఎందుకింత విశిష్టత అంటే, శనివారం ఇటు శని భగవానుడికి అటు విష్ణుమూర్తికి ప్రీతి పాత్రమైన రోజు. ఇక త్రయోదశి తిథి శివుడికి ఇష్టమైన తిథి. దీనికి సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుడి గురించి పొగడ్డం మొదలు పెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడట. ఆ మాటలు విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హోంకరించాడు శివుడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టిధర్మమంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి పలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథాన్ని చేశాడు. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్ఠకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొరల్లో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుడి చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నా నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో.
శనిదేవుడి మాటలు శివుడికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో వెలుగు పొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుంచి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపొమ్మని వేడుకుంటారు. శని నుంచి తప్పించుకునేందుకు శివుడు దాక్కున్న స్థలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మందపల్లి అని ఒక నమ్మకం. కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసిస్తుంది. కాకి గురించి అనేక శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు. కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతూ ఉంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి అరుస్తూ ఉంటే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్మకం. నిజంగా కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కాకి అరుపుకు సంబంధించి రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్తే వస్తుందని కూడా నమ్మకం. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం చాలా మందికి ఉంటుంది. శనీశ్వరుడి వాహనం కాకి కాబట్టి కాకి తలపై తన్నితే శనిదోషం తగులుతుందని, యముడికి సంకేతమని చాలా మంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీరు అంతగా భయపడిపోతూ ఉంటే శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే కాకి తన్నిన దోషం తొలగిపోతుంది. హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం తెలియచేస్తుంది. అదేవిధంగా కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పింది ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. పితృదేవతలు కూడా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్లేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం.
కాకి నోటితో దేన్నైనా పట్టుకుని దాన్ని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి నోటిలో మాంసం ముక్కను పట్టుకుని వెళ్తూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని ఒక నమ్మకం. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలాగే మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతారట. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యపు గింజలను వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరికి వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగు పెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. గరుడ పురాణం ప్రకారం కాకులు యమధర్మరాజుకు సందేశాన్ని ఇచ్చే వాహనాలుగా పనిచేస్తాయి. సూర్య పురాణం, పద్మ పురాణం ప్రకారం కాకులు దేవతలకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి. వర్ణ వివక్ష ఈనాటిది కాదు, అనాది కాలం నుండి వస్తుంది. పక్షుల్లో కాకికి కూడా ఇలాంటి అవమానాలే ఎదురయ్యాయి. అయితే ఎప్పటికప్పుడు ఆయా కాలాల పరిస్థితులకు తగినట్లు ఈ వర్ణ వివక్ష రూపుమాపే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి ఒక కాకి మనసుకి బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేసింది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకయ్యా, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడిగాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు. లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెల్లదీస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తిని గడించారు. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండము నీవు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుతుందని వరమిస్తాడు. ఇంకో వరం ఏంటి అంటే, సూర్యుని కొడుకు శనీశ్వరుడు. ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు, పక్షులు ముందుకు రావడం లేదు. నువ్వు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరమిస్తాడు సూర్య భగవానుడు.
ఈ విధంగా నీవు గుర్తింపు పొందుతావు అని రెండు వరాలు ఇస్తాడు కాకికి. అలా కాకి శనీశ్వరుడికి వాహనమవుతుంది. కొంతకాలం గడిచాక శనీశ్వరుణ్ణి ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆకలి తీర్చడం వల్ల సరైన గౌరవ మర్యాదలు అందడం లేదు. ఇది ఒక్కటే సరిపోవడం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుంది అని వరాన్ని ఇస్తాడు. అప్పట్నుంచి కాకికి ఆహారాన్ని పెడితే కూడా అది దేవతలకు వెళ్తుంది. అందుకే దేవాలయాల్లో పెట్టిన నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడతారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లు కూడా భావిస్తూ ఉంటారు. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. ఇలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః అని అనుకోండి. మీకు కుదిరితే ఈ రోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దీనివల్ల మీకు ఉండే శనిదోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను కలగజేస్తాడు. శనిదేవుడంటే చాలా మందికి భయం ఉంటుంది. మంచి పనులు చేసేవారికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. చెడు పనులు చేసేవారికి చెడు ఫలితాలను కలగజేస్తాడు.
సూర్యుడు తన రాశిలో ఒక నెల మాత్రమే ఉంటాడు. చంద్రుడు 2 నెలల కన్నా కొన్ని రోజులు ఎక్కువగా ఉంటాడు. గురుడు 1.5 నెల పాటు ఉంటాడు. బృహస్పతి 13 నెలలు ఉంటాడు. మరియు బుధుడు, శుక్రుడు ఒక్కొక్క నెల మాత్రమే తమ రాశుల్లో ఉంటారు. కానీ నేనొక్కడినే అందరికన్నా ఎక్కువ కాలం గరిష్టంగా 2.5 సంవత్సరాల నుండి 7.5 సంవత్సరాల వరకు రాశిలో ఉంటాను. ఏలినాటి శని ప్రభావం రాజులను దేవతలను కూడా వదిలిపెట్టదు. ఆఖరికి శ్రీరాముడు కూడా ఏలినాటి శని కారణంగా వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. అది కూడా నా 7.5 సంవత్సరాల ఏలినాటి శని ప్రభావమే. మరోపక్క ఏలినాటి శని ప్రభావం వల్లే వానరుల సైన్యం సహాయంతో వచ్చిన రాముడి చేతిలో ఓడిపోయి రావణుడు కూడా సంహరించబడ్డాడు. ఇలాంటి అనేక విషయాలు నీకు తెలిసి కూడా నన్ను చులకనగా చేసి చూశావు. ఈ ప్రభావం అనుభవించిన వారికే తెలుస్తుంది అని శనిదేవుడు రాజుకు వివరించి అక్కడి నుంచి నిష్క్రమించాడు.
తద్వారా కాలక్రమేణా శనిదేవుడి ప్రభావంతో ఏలినాటి శని కారణంగా విక్రమాదిత్యుడు కూడా అనేక కష్టాలను ఎదుర్కోవలసి వచ్చింది. విక్రమాదిత్యుడు అడవులకు వెళ్ళాడు. ఆకలితో అలమటించాడు. ఆఖరికి నూనె గింజల నుండి నూనెను తీసే పనికి కూడా ఉపక్రమించాడు. క్రమంగా ఇలాంటి అనేక కష్టసాధ్యమైన మరియు ఊహకు కూడా అందని పనులకు కూడా ఉపక్రమించవలసి వచ్చింది. చివరికి ఈ సమస్యలు చేతులు తెగేదాకా కూడా వెళ్ళాయి అంటే ఆశ్చర్యం కలగక మానదు. విక్రమాదిత్యుడు తన చివరి ఏలినాటి శని రోజుల్లో పొలాల్లో కూడా పనిచేశాడు. క్రమంగా ఏలినాటి శని చివరి రోజున పనిలో భాగంగా గట్టిగా పాడుతూ ఉండగా ఆ గొంతు ఒక రాజు కూతురు చెవిన పడి విక్రమాదిత్యుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడి సిద్ధపడింది. ఆమె అతని కష్టాలను చూసి చలించింది. కానీ అతను కూడా రాజు అన్న విషయం ఆమెకు తెలీదు. వీరి పెళ్లి ద్వారా నెమ్మదిగా విక్రమాదిత్యునికి తన రాజభోగాలను, కీర్తి ప్రతిష్టలను తిరిగి తెచ్చిపెట్టాయి. అప్పుడు కాని విక్రమాదిత్యుడికి శనిదేవుడి బలం గురించి అంచనాకు రాలేకపోయాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపం చెందిన విక్రమాదిత్యుడు ప్రతి శనివారం శనిదేవునికి ఉపవాస దీక్షను ఆరంభించాలని సంకల్పించాడు. దీనివల్ల విక్రమాదిత్యుడు తన తప్పు సరిదిద్దుకోవడానికి ప్రతిరోజు విగ్రహారాధన చేసేవాడు కూడా. విక్రమాదిత్యుడు తన ఉపవాస దీక్షాకాలాన్ని పూర్తి చేసుకున్న తర్వాత తన రాజభోగ వైభోగాలను తిరిగి పొంది సుఖ సంతోషాలతో రాజ్యపాలన చేశాడు. అప్పట్నుండి శనిదేవుణ్ణి తన ప్రధాన ఆరాధ్య దైవంగా భావించాడు విక్రమాదిత్య మహారాజు. హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుణ్ణి బంధించేందుకు అక్కడికి వచ్చాడు. 2.5 గంటల సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. శని భగవానుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, హనుమా, నేను నిన్ను 2.5 గంటల పాటు పట్టుకోవాలి అనుకుంటున్నాను. నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకివ్వు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అనుకుంటాడు, నేను రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉన్నాను. నువ్వు ఈ సమయంలో వచ్చి నన్ను పట్టుకుంటాను అంటావేమిటి? నువ్వు నా పనికి చాలా అంతరాయం కలిగిస్తున్నావు. అయినా నేను నీకు నా తలభాగం ఇస్తున్నాను. అక్కడ ఎక్కి నువ్వు కూర్చోవచ్చు అంటాడు హనుమంతుడు. హనుమంతుడు అలా పలకగానే శని భగవానుడు చటుక్కున తలపైకి ఎక్కి కూర్చున్నాడు.
ఇటు హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమైపోయాడు. రాళ్లను కొండలను తన తలపై మోయసాగాడు. ఆ బరువులను తట్టుకోలేక తలపై కూర్చున్న శని భగవానుడు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, నువ్వు నా తలపై 2.5 గంటల పాటు కూర్చుంటాను అన్నావు కాబట్టి మాట తప్పకూడదు. తప్పనిసరిగా 2.5 గంటల సేపు ఉండాల్సిందే అని షరతును విధిస్తాడు హనుమంతుడు. ఆ 2.5 గంటల తర్వాతే హనుమంతుడు శనీశ్వరుణ్ణి తల నుంచి కిందకి దించుతాడు. అప్పుడు శని ఇలా పలుకుతాడు, ఆంజనేయ, నీ భక్తులను అలాగే రామ భక్తులను నేనేమీ చేయను, వారికి ఎలాంటి బాధ కలిగించను అని ప్రమాణం చేస్తాడు. మొక్కల దగ్గరకు వెళ్లి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. కనుక మొక్కలు ఎంతో విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దాని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనూ ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఎంతో విశేషమైన ఈ శని త్రయోదశి రోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో, సర్వదేవత అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. దేవతా వృక్షాలను తాకడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దైవిక శక్తులు ఎల్లవేళలా మనల్ని కాపాడతాయి. ఎంతో విశేషమైన ఈ శని త్రయోదశి రోజు రావి చెట్టును తాకితే చాలు సకల దేవతల అనుగ్రహం మనకి లభిస్తుంది. రావి చెట్టు సాక్షాత్తు లక్ష్మీనారాయణల స్వరూపం. రావి చెట్టు దగ్గరే శనిదేవుడు, హనుమంతుడు ఉంటారు. శని త్రయోదశి రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళండి. ఈరోజు ఏ సమయంలో అయినా సరే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. 3 ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టును శనివారం ముట్టుకున్నా ఎటువంటి దోషమూ తగలదు. శనివారం తప్ప మిగతా రోజుల్లో రావి చెట్టును తాకరాదు. ఈరోజు ఈ విధంగా ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చెయ్యండి.
ఇలా చేయడం వల్ల రాహు, కేతు అలాగే శని దోషాలు నివృత్తి అవుతాయి. ఈ విధంగా చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఎక్కడైతే విష్ణువు అనుగ్రహం ఉంటుందో అక్కడ లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజు రావి చెట్టును తాకి రావి చెట్టు దగ్గర దీపారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి ఓం నమో నారాయణ అని కానీ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ స్మరిస్తూ ప్రదక్షిణ చేసి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం శనేశ్వరాయ నమః.